వీకెండ్ న్యూస్కు తిరిగి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు తెల్లవారుజామున ఇంటికి వెళ్లి విజయవంతంగా తమ ప్రభుత్వం అందజేసిందని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు.
టెక్కలి రూపురేఖలు మార్పు చేస్తామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. గురువారం శ్రీకాకుళం టెక్కలి డివిజన్ కేంద్రంలో కండ్రక వీధిలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్తో కలిసి పాల్గొన్నారు. రాష్ట్రంలో నిరుపేదలకు పింఛన్ల పంపిణీ చేసే ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావుకు దక్కుతుందని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక జాతరలా తలపించే రీతిలో పింఛన్ల పండుగ జరిగిందని, ఉదయం ఏడు గంటలకు శ్రీకాకుళం జిల్లాలో ఎనభై తొమ్మిది శాతం పింఛన్లు పంపిణీ చేసి రికార్డు సృష్టించామని అన్నారు. ఎన్నో ఏళ్లుగా అభివృద్ధికి నోచుకొని కండ్రక వీధి అభివృద్ధికి బాటలు వేస్తామని, ఒక మోడల్ వీధిగా తయారు చేస్తామని హామీనిచ్చారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంతో దారుణంగా ఉందని, అయినా ఎన్నికల్లో హామీ ఇచ్చిన పథకాలన్నీ విడతల వారీగా అందిస్తామని తెలిపారు. రాష్ట్రంలో నేడు అరవై నాలుగు లక్షల మందికి పింఛన్లు పంపిణీ చేస్తున్నామని, త్వరలో అర్హులైన వారిని గుర్తించి కొత్త పింఛన్లు మంజూరు చేస్తామని హామీనిచ్చారు. అంతకుముందు కండ్రక వీధి పాదయాత్ర ద్వారా పరిశీలించారు. అనంతరం టెక్కలి ప్రాంతీయ ఆసుపత్రి సమీక్షలో పాల్గొన్నారు. కార్యక్రమంలో శ్రీకాకుళం జిల్లా టెక్కలి కలెక్టర్ స్వప్నిల్ దినకర్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అవ్వాతాతల కళ్లల్లో ఆనందాన్ని చూస్తుంటే తమకెంతో సంతృప్తిగా ఉందని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. నియోజకవర్గంలోని ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పలు ప్రాంతాల్లో పాల్గొన్నారు.
నియోజకవర్గంలో పింఛను అందుకున్న వృద్ధులు, వికలాంగుల ముఖాల్లో సంతోషం చూస్తే తనకెంతో ఆనందం అనిపించిందని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. గారా శ్రీకాకుళం రూరల్, శ్రీకాకుళం నగర పరిధిలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే గొండు శంకర్ గురువారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గొప్ప పరిపాలనా దక్షుడని కొనియాడారు. కూటమి ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం అని, పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతే ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. జిల్లాలో పింఛన్దారుల కష్టాలు తీరాయని, నేరుగా ఇంటికే నగదు అందించేలా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, ఇది గొప్ప శుభపరిణామమని అన్నారు. సచివాలయ ఉద్యోగుల ద్వారా పంపిణీకి ఆదేశాలు జారీ చేయడంతో ఉదయం అయ్యేసరికి వృద్ధులకు పింఛన్లు అందుతున్నాయని తెలిపారు. దీంతో వృద్ధులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, ఇతర లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. గత ప్రభుత్వం లబ్ధిదారులను అష్టకష్టాలు పెట్టిందని, అంతవరకు వాలంటీర్లతో నగదు అందించి చివరి మూడు నెలల్లో బ్యాంకుల చుట్టూ తిప్పిందని, ఆ నెపాన్ని అప్పటి ప్రతిపక్షాలపై నెట్టేసిందని అన్నారు. ఎట్టికేలకు వైసీపీ రాక్షస పాలన అంతమొందడంతో తమ కష్టాలు తీరాయని వృద్ధులు, వికలాంగుల నుంచి హర్షాతిరేకాలు వెల్లువెత్తున్నాయని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పింఛన్ల పెంపుపైన తొలి సంతకం చేశారని గుర్తు చేశారు. శ్రీకాకుళం నగరంలో డివిజన్ ఇన్ఛార్జీలు, సచివాలయ సిబ్బంది, టీడీపీ కార్యకర్తలు, టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున పింఛను పంపిణీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
వికలాంగులకి పెన్షన్స్ సకాలంలో అందాలని ఎలక్షన్ ముందే మాట ఇవ్వడం జరిగింది. ఆపేదండి అది. అందరికీ నమస్కారం. వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి, అలాగే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు కానీ, అలాగే డయాలసిస్ పేషెంట్స్కి కానీ, ఆ ఆర్గన్స్ ఏదైనా మార్పిడి జరిగిన వాళ్ళకి కానీ, ఎవరికైనా కూడా సకాలంలో వాళ్ళకి పెన్షన్ అందాలి. వాళ్ళకి వాళ్ళ డైలీ లైఫ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆదుకుంటామని గతంలో మాట ఇవ్వడం జరిగింది. ఒకటో తారీఖున మీ ఇంటి వద్దకే మేము పెన్షన్ ఇచ్చ పెన్షన్ ఇచ్చే విధంగా చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరికి ఆరు ఐదున్నరకు మొదలుపెట్టి ఏడు ఎనిమిది గంటలు అయ్యేసరికి ప్రతి ఒక్కరికి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజైతే నా మా శ్రీకాకుళం నియోజకవర్గంలో రూరల్ మండలం, గార మండలంలో, అలాగే శ్రీకాకుళం పట్టణంలో నైంటీ ఎయిట్ పర్సెంట్ మార్నింగ్ తొమ్మిదిన్నరకే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. అలాగే ఏదైతే ఆయన మాట ఇచ్చారో మూడు వేలు నాలుగు వేలు చేస్తామని, అది ఏప్రిల్ నుండి గత నెలలో ఎరియర్స్తో కలిపి ఏడు వేలు ఇవ్వడం జరిగింది. ఈ నెల నాలుగు వేలు లెక్క ప్రతి ఒక్కరికి, అలాగే వికలాంగులకి మూడు వేలు ఆరు వేలు లెక్క ఇవ్వడం జరిగింది. ఐదు వేల రూపాయలది పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ కళ్ళల్లో ఆనందం చూస్తే ముసలి వాళ్ళలో అయితే వృద్ధులుగా, ముఖ్యంగా వృద్ధుల్లో వాళ్ళకి పేరెంట్స్ కూడా కోడళ్ళు కానీ కొడుకులు కానీ ఎంతో బాగా చూసుకుంటున్న పరిస్థితి ఈరోజు.
సిక్కోలుకే గర్వకారణంగా స్వాతంత్ర్య సమరయోధుల స్మృతి వనం గాంధీ మందిరం నిలుస్తుందని కలెక్టర్ స్వప్నిల్ దినకర్, ఎమ్మెల్యే గొండు శంకర్లన్నారు. జాతీయ పతాక రూపశిల్పి పింగళి వెంకయ్య జయంతి సందర్భంగా భారీ జాతీయ జెండాతో యువత ర్యాలీ నిర్వహించారు. మువ్వన్నెల పతాక రెపరెపలతో సిక్కోలు గడ్డ మురిసిపోయింది. గాంధీ మందిరం బృందంతో పాటు ఇండియన్ ఆర్మీ కాలింగ్ ప్రతినిధి బృందం శ్రీకాకుళం నగరంలోని అంబేద్కర్ ఆడిటోరియం నుంచి శాంతినగర్ కాలనీలో ఉన్న గాంధీ మందిరం స్వాతంత్ర్య సమరయోధుల స్మృతి వనం వరకు జాతీయ పతాకాన్ని భుజాలపై మోసుకుంటూ తీసుకువెళ్లడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ దృశ్యం చూసిన ప్రతి ఒక్కరి మనసు జాతీయ భావం, దేశభక్తితో నిండిపోయాయి. అనంతరం గాంధీ మందిరంలో జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య విగ్రహానికి పూలమాలలు వేసి అతిథులు నివాళులర్పించారు. కార్యక్రమంలో వందే మాతరం, భారత్ మాతాకి జై వంటి నినాదాలతో మువ్వన్నెల పతాకం మెరిసి మురిసిపోయింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, శాసనసభ్యులు గొండు శంకర్లు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్, శాసనసభ్యులు గొండు శంకర్ జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గాంధీ మందిరం స్వాతంత్ర్య సమరయోధుల స్మృతి వనంలో అడుగు పెట్టగానే మనసు భావోద్వేగానికి గురవుతోందని ఆనందం వ్యక్తం చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా గాంధీ మందిరం ఇంతమంది స్వాతంత్ర్య సమరయోధుల విగ్రహాలు, జాతీయ జెండా ఏర్పాటు ఒకే చోట ఉండటంతో ఈ ప్రదేశం ఓ చారిత్రాత్మక ఘట్టాన్ని రూపుదిద్దుకుంటుందని అన్నారు. ప్రతి ఒక్కరి మదిలో శాశ్వతంగా నిలిచిపోయేలా గాంధీ మందిరం స్వాతంత్ర్య సమరయోధుల స్మృతి వనం నిర్మాణాన్ని కలెక్టర్ అభినందించారు.
స్వాతంత్ర్య సమరయోధుల ఆశయాలను, దేశభక్తిని భావితరాలకు తెలియజేయటంలో గాంధీ మందిర కమిటీ సభ్యులు చేస్తున్న కృషి ప్రశంసనీయమన్నారు. ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ భారతీయ జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య జయంతి కార్యక్రమంలో ర్యాలీలో తాను పాల్గొనడం చాలా ఆనందంగా ఉందన్నారు. రాబోయే తరాల వారికి ఇది ఒక స్ఫూర్తి అన్నారు. విద్యార్థులు, ప్రజలు స్మృతి వనాన్ని సందర్శించి త్యాగధనుల స్ఫూర్తిని అందిపుచ్చుకునేలా మరిన్ని కార్యక్రమాల నిర్వహణకు సహకరిస్తామని తెలిపారు. దేశానికి రెండు కళ్లుగా నిలుస్తున్న సైనికుడు, రైతుల ప్రతిరూపంతో కూడిన అరుదైన విగ్రహాన్ని తన వంతుగా స్ఫూర్తి వనంలో ప్రతిష్ఠిస్తామని ఎమ్మెల్యే శంకర్ చెప్పారు. శ్రీకాకుళం నగరంలోని త్రివిధ దళాల్లో దేశరక్షణ కోసం ఉండటం చాలా గర్వపడాల్సిన విషయమన్నారు. అయితే క్రింది స్థాయిలో విధులు నిర్వహిస్తున్న వారు ఎక్కువ సంఖ్యలో ఉన్నారని, ఉన్నత పదవుల్లో కూడా మన జిల్లా వాసులు విధులు నిర్వహించాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడానికి దాతలు, ఎన్జీఓలు ముందుకు వచ్చి శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్లాలని ఆకాంక్షించారు. అనంతరం పింగళి వెంకయ్య విగ్రహదాత గుత్తు సరస్వతి కుటుంబంతో పాటు జాతీయ జెండాను మోసిన ఇండియన్ ఆర్మీ కాలింగ్ ప్రతినిధి కాంతి మెమెంటో సాలువతో ఘనంగా సత్కరించారు. అనంతరం పింగళి వెంకయ్య విగ్రహదాత గుత్తు సరస్వతి కుటుంబంతో పాటు జాతీయ జెండాను మోసిన ఇండియన్ ఆర్మీ కాలింగ్ ప్రతినిధి శ్రీకాంత్ను మెమెంటో సాల్వాతో ఘనంగా సత్కరించారు. గాంధీ మందిర కమిటీ బృందం కలెక్టర్, ఎమ్మెల్యే, కమిషనర్లకు మెమెంటోలు ఇచ్చి సన్మానించారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ఎం ప్రసాదరావు, జామి భీమశంకర్, సురంగి మోహనరావు, నటుకుల మోహన్, కొంక్యాన్ వేణుగోపాల్, బాడాన దేవభూషణ్ రావు, నూక సన్యాసిరావు, పొన్నడ రవికుమార్, కొంక్యాన్ మురళీధర్, మహిబుల్లా ఖాన్, నక్క శంకర్రావు, ఎంవిఎన్ భట్లు, పందిరి అప్పారావు, గుత్తు చిన్నారావు, గుత్తు రవి శాస్త్రి, నిక్కు అప్పన్న, పైడి హరినాథరావు, జిల్లా పౌర సంబంధాల అధికారి కె బాల్మాన్ సింగ్, సిఐ ఉమామహేశ్వరరావు, జిల్లా పర్యాటక అధికారి నారాయణరావు, భోగిల ఉమామహేశ్వరరావు, టెక్కం రామ్ గోపాల్, టీడీపీ నాయకులు రెడ్డి గిరిజాశంకర్, రౌతు సంతోష్, నవీన్, బుజ్జి తదితరులు పాల్గొన్నారు. ఎర్రన్న విద్యా సంకల్పం ద్వారా గ్రూప్ టూ పరీక్షకు హాజరయ్యే వారికి ప్రత్యేక కోచింగ్ కేంద్రాన్ని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. ఎర్రన్న విద్యా సంకల్పం పథకం ద్వారా మరో నూతన కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. వంద రోజుల ఉచిత గ్రూప్ టూ మెయిన్స్ కోచింగ్ కార్యక్రమాన్ని ఆయన చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఎర్రన్న విద్యా సంకల్పం రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం భవానీ నిలయంలో గ్రూప్ టూ మెయిన్స్ అభ్యర్థుల కోసం వంద రోజుల ఉచిత కోచింగ్ కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు చేతుల మీదుగా ప్రారంభించారు. ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ప్రిలిమినరీ పరీక్షల్లో ఉత్తీర్ణులైన అభ్యర్థులకు ఇటీవల నిర్వహించిన విద్యా సంకల్పం గ్రూప్ టూ మాక్ టెస్ట్లో ప్రతిభ కనపరిచిన వారికి అవకాశం కల్పించారు. సుమారు తొంభై మంది ఈ ఉచిత కోచింగ్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ప్రధాన పరీక్షకు ముందు ఈ కోచింగ్ ద్వారా జిల్లా యువత లబ్ధి పొంది ప్రథమ పరీక్షలో రాణించాలని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అభిప్రాయపడ్డారు.
మండలం సమాఖ్యలో జలమిత్రపై ఎచ్చెర్ల ఎమ్మెల్యే నడికుదిటి ఈశ్వర్రావు అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
ఎచ్చెర్ల మండలంలోని మండల మహిళా సమాఖ్య భవనంలో ఎచ్చెర్ల శాసనసభ్యులు నడికుదిటి ఈశ్వరరావు చేతుల మీదుగా నల్జల్ మిత్ర ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి పంచాయతీ నుండి ఇద్దరు మహిళా సంఘం సభ్యులను గుర్తించి వారికి మల్టీ స్కిల్ ట్రైనింగ్ అరవై రోజుల పాటు ఉచిత శిక్షణ ఇచ్చి తర్వాత వీరు గ్రామాల్లో ఇంటింటికి కుళాయి పథకం కార్యక్రమంలో భాగస్వాములయ్యేలా రూపొందించడం జరిగిందన్నారు. వారికి టెక్నికల్ సపోర్ట్ ఇస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులు పాల్గొన్నారు. దివ్యాంగులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంక్షేమ ఫలాలను అందిస్తూ అండగా నిలుస్తున్నాయని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. దివ్యాంగులకు ఉపకరణాలు ఆయన పంపిణీ చేశారు. శ్రీకాకుళంలోని ఓ ప్రైవేటు హోటల్లో శనివారం సాయంత్రం వికలాంగులు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో సామాజిక న్యాయ సాధికారత కేంద్ర మంత్రిత్వ శాఖ Artificial Limbs Manufacturing Corporation of India సహకారంతో వికలాంగులకు ఉచిత సహాయ ఉపకరణాల పంపిణీ కార్యక్రమంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ జిల్లాలోని దివ్యాంగుల ఆశీస్సులతో తనకు అతి చిన్న వయసులోనే కేంద్ర మంత్రిగా అవకాశం దక్కిందని చెప్పారు. అందుకే కేంద్ర మంత్రిగా తన తొలి కార్యక్రమాన్ని వారితో నిర్వహించుకోవటం ఎంతో సంతోషంగా ఉందని చెప్పారు. జిల్లా వ్యాప్తంగా సుమారు నాలుగు వందల డెబ్బై తొమ్మిది మందికి డెబ్బై మూడు పాయింట్ మూడు రెండు లక్షలు విలువ చేసే ఎనిమిది వందల ఇరవై మూడు ఉపకరణాలను ఒక్కరోజే పంపిణీ చేసే అవకాశం తనకు కలిగిందని మంత్రి చెప్పారు. ప్రతి వికలాంగుడికి సహాయపడే ప్రతి సహాయ ఉపకరణాన్ని అందజేస్తామని ఆయన తెలిపారు. దివ్యాంగుల కోసం పింఛను ఆరు వేల రూపాయలు పెంచి ఇస్తున్న ప్రభుత్వం దేశంలో తమదేనని ఆయన చెప్పారు. దివ్యాంగులకు ఎప్పుడు ఎలాంటి సహాయం కావాలన్నా తాము ముందుంటామని రామ్మోహన్ నాయుడు వెల్లడించారు.
గెలిచి జూన్ నాలుగున కొత్త ప్రభుత్వం ఏర్పడింది. రిజల్ట్ వచ్చిన తర్వాత జూన్ నాలుగు మూడు నాలుగు సార్లు జిల్లా వచ్చే అవకాశం నాకు దక్కింది. అందులో గతంలో చూసుకుంటే ఎప్పుడు జిల్లాకు వచ్చినా సరే అధికారులతోనే సమావేశం పెట్టుకున్నాను తప్ప సాధారణంగా ప్రజలతో అధికారికంగా ఏ కార్యక్రమం కూడా నిర్వహించలేదు. అంటే నేను కేంద్ర మంత్రిగా అయిన తర్వాత అధికారికంగా జిల్లా ప్రజానీకంతో చేసేటటువంటి మొట్టమొదటి కార్యక్రమం ఇదే కార్యక్రమం అనేది కూడా గర్వంగా తెలియజేసుకుంటున్నాను. గర్వంగా ఎందుకుంటానంటే ఈ రోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మనకి చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, నరేంద్ర మోదీ గారు తాలూకా కూటమితో ఎన్డీఏ ప్రభుత్వం రెండు దగ్గరలో కూడా ఏర్పడిందంటే దానికి ముఖ్య కారణం నా ముందు కూర్చున్నటువంటి మీరందరే అనేది కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మనస్ఫూర్తిగా ఆ నాయకుల తాలూకా కలయికని మనస్ఫూర్తిగా మీరందరూ కూడా ఆశీర్వదించి మళ్ళీ మా జీవితాలు బాగుండాలన్నా, రాష్ట్రం బాగుండాలన్నా, మా పిల్లలకి ఒక మంచి భవిష్యత్తు ఉండాలన్నా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, కేంద్రంలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి వాళ్ళని మీరందరూ కూడా మా కోసం కష్టపడినటువంటిది ప్రత్యక్షంగా నేను చూశాను కాబట్టి ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ మాట్లాడుతూ దివ్యాంగులు ఎందులోనూ తీసిపోరని చెప్పారు. వారు ఆర్టీసీ బస్సుల్లో సులువుగా ప్రయాణించేందుకు మెరుగైన సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. అన్ని ప్రభుత్వ శాఖలు తమ విధుల్లో కనీసం మూడు శాతం దివ్యాంగుల అభ్యున్నతి కోసం ఖర్చు చేసేలా సర్క్యులర్ జారీ చేస్తామని వెల్లడించారు. విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు, శ్రీకాకుళం నరసన్నపేట శాసనసభ్యులు గుండి శంకర్, బగ్గు రమణమూర్తిలు మాట్లాడుతూ ప్రభుత్వం దివ్యాంగుల సంక్షేమం కోసం మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలకు పెన్షన్ పెంచిందని, ఈ ఘనత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుందని కొనియాడారు. దివ్యాంగులను ఆర్థికంగా ఆదుకోవడమే కాకుండా వారిలో స్కిల్ డెవలప్మెంట్ లాంటి సంస్థలతో నైపుణ్యాలను పెంపొందించి స్వశక్తితో స్వయం ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల సంక్షేమ శాఖ ఏడీ కవిత, నెహ్రూ యువ కేంద్రం కోఆర్డినేటర్ ఉజ్వల్, మెప్మా పీడీ కిరణ్ కుమార్, జిల్లా ఉపాధి కల్పన అధికారి సుధా, టూరిజం అధికారి నారాయణరావు, సెట్స్రీ సీఈఓ ప్రసాదరావు, కింజరాపు హరిప్రసాద్, అలింకో కోఆర్డినేటర్ రవిశంకర్, దివ్యాంగుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు రమణమూర్తి, జిల్లా నలుమూలల నుంచి పలువురు దివ్యాంగులు తదితరులు పాల్గొన్నారు. స్వాతంత్ర్య దినోత్సవ ఏర్పాట్లు ముమ్మరంగా చేపట్టాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ ఆదేశించారు. ఆగస్టు పదిహేనో తేదీ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల నిర్వహణపై శుక్రవారం కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో joint collector Farman Ahmed Khan, superintendent of police K V Maheshwar రెడ్డిలతో కలిసి జిల్లా అధికారులతో కలెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం నిర్ణయించిన ముఖ్య అతిథి హాజరై త్రివర్ణ పతాకాన్ని ఆవిష్కరిస్తారన్నారు. అనంతరం వారి ప్రసంగం, స్వాతంత్ర్య సమరయోధులతో పరిచయ కార్యక్రమం, మాక్ డ్రిల్, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రశంసా పత్రాల పంపిణీ తదితర కార్యక్రమాలు ఉంటాయని వివరించారు. ప్రతిష్టాత్మక పెరేడ్ కార్యక్రమాన్ని జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ నిర్వహించాలని, వేదిక ఏర్పాట్లను ఇంజనీరింగ్ శాఖ, రెవెన్యూ డివిజనల్ అధికారి, స్థానిక తహసీల్దార్ పర్యవేక్షిస్తారని చెప్పారు. గృహ నిర్మాణ శాఖ, జిల్లా పౌర సరఫరాల అధికారి, గిరిజన సంక్షేమం, విద్యాశాఖ, వ్యవసాయ శాఖ, వెలుగు, అటవీ శాఖ, కుటుంబ సంక్షేమం, డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ, గ్రామీణ నీటి సరఫరా విభాగం, రహదారుల భద్రత, అగ్నిమాపక శాఖ, డుమా తదితర శాఖలు తమ కేంద్ర కార్యాలయాలను సంప్రదించి ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఇనుమడింపచేసేలా శకటాలతో ప్రదర్శనలు చేయాలని, ఆకర్షణీయంగా ఎగ్జిబిషన్ స్టాళ్లను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అవార్డుల కోసం ప్రభుత్వ శాఖల్లో ఉత్తమ సేవలందించిన ఉద్యోగుల వివరాలు అందజేయాలన్నారు.
ప్రతి శాఖ నుండి ఇద్దరు లేదా ముగ్గురు వ్యక్తులకు మాత్రమే అవకాశం కల్పించాలని సూచించారు. అలాగే పాఠశాలల విద్యార్థులతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలని, వాతావరణాన్ని దృష్టిలో ఉంచుకొని అవసరమైన ఏర్పాట్లు చేయాలన్నారు. విద్యుత్ అంతరాయం లేకుండా తగిన ఏర్పాట్లు చేసుకోవాలని ఏపీఈపీడీసీఎల్ పర్యవేక్షక ఇంజనీర్ను ఆదేశించారు. అధికారులందరూ వారికి అప్పగించిన విధులను సక్రమంగా నిర్వహించి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కలెక్టర్ చెప్పారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జ్ జిల్లా రెవెన్యూ అధికారి అప్పారావు, రెవెన్యూ డివిజనల్ అధికారులు సిహెచ్ రంగయ్య, భరత్ నాయక్, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. JKC weekend news ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే వారం ప్రసారమయ్యే JKC వీకెండ్ న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on J K C Media.